నమస్తే friends, welcome back to Amma Chethi kammadhanam. ఈరోజైతే దోశల పిండితో పొంగనాలు చేయబోతున్న టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. దోశల పిండితో పొంగనాలు చేయడం కోసం రెండు కప్పుల మినపగుళ్ళు, ఒక కప్పు రైసు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మెంతులు వేసుకుని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న మినపగుళ్ళు రైస్ని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా దోశల పిండిలా ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న దోశల పిండిలో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ఈ పిండినంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసాం కదా, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ పిండినంతా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పొంగనాల పెనం పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ పొంగనాల పెనంలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా కొద్దిగా వేడవిన తర్వాత ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఈ దోశల పిండితో అయితే చాలా రెసిపీ చేసుకోవచ్చు. ఇలా గుంత పొంగనాలు చేసుకోవచ్చు, కారం dosa, కారం వెల్లుల్లి dosa, ఉల్లిపాయ కారం dosa, చాలా చాలా రకాలు చేసుకోవచ్చు అన్నమాట. ఈ దోశల పిండితో చాలా రెసిపీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే పొంగనాలు వేసేసిన తర్వాత మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. పొంగనాలు అన్నీ అయితే ఒక పక్క ఫ్రై అయిపోయి మరో పక్క కూడా ఫ్రై చేసుకుందాం. ఈ దోశల పిండితో అయితే రోజు దోశలు వేస్తే మా పాప మా బాబు రోజు దోశలేనా అంటారు. అందుకే ఇలా దోశల పిండితో రోజుకొక రెసిపీ చేస్తానన్నమాట నేను. దోశల పిండి అయితే మనం ఇంట్లో ఎక్కువ చేసుకుంటాం కదా, రెండు మూడు రోజులకు వచ్చే వరకు. అలా రెండు మూడు రోజుల వరకు ఒక్కొక్క రెసిపీ ఒక్కొక్క రోజు చేస్తూ ఉంటాను. ఒక రోజైతే గుంత పొంగనాలు చేస్తాను, ఇంకొక రోజైతే ఉల్లి dosa, ఒక రోజైతే కారం dosa, ఒక రోజైతే egg dosa అలా చేస్తానన్నమాట. అలా చేస్తే వద్దనకుండా తినేస్తారు పిల్లలు. అదే రోజు దోశలు వేసామంటే వాళ్ళు తినరనమాట. ఇలా రోజుకొక రెసిపీ చేసి పెడితే వాళ్ళు ఈజీగా తినేస్తారు.
పొంగనాలు అయితే ఫ్రై అయిపోయి మిగతాయి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. మనం దోశలకి పప్పు నానబెట్టుకున్నప్పుడు ఆ పప్పులో కొంచెం పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మెంతులు వేసుకుంటే దోశలు మంచి క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. దోశలు చేసినప్పుడు శనగపప్పు మెంతులు వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మెంతులు వేయడం వల్ల క్రిస్పీగా కూడా ఉంటాయి దోశలు. ఇప్పుడైతే ఈ పొంగనాలు కూడా ఫ్రై అయిపోయి ఇవి కూడా ప్లేట్లో తీసేస్తున్నా. ఈరోజు చట్నీ అయితే కొబ్బరి పల్లీలు చట్నీ చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది కొబ్బరి పల్లీ చట్నీ. ఓకే అండి, పొంగనాలు కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోయింది. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే amma chethi kammadhanam ఛానల్కు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.